ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అదృష్టాన్ని నిజంగా పొందాలి అనుకునేవారు, అలాగే ప్రకృతి పరంగా సంపద వృద్ధి చెందాలనుకునేవారు, డబ్బుని ఖచ్చితంగా సంపాదించాలి అనుకునేవారు, చాలా కష్టపడుతున్నాం గురువుగారు కానీ కలిసి రావడం లేదు అనేవారు, అలాగే మాకు డబ్బు కావాలి కానీ మేము ఏం చేస్తే డబ్బు వస్తుంది అనేవారు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన పాయింట్. మీరు ఎవరైనా సరే సంపదని పెంచుకునే మార్గాలు పట్టుకోవాలంటే కొన్ని తాంత్రిక పుస్తకాల్లో ఉన్న పరిహారాలు తెలుసుకోవాలి. అందులో అలాంటి తాంత్రిక పుస్తకం ఒకటి రావణ సంహిత. నేను చాలా వీడియోలు చెప్పాను. ఈరోజు కూడా మీకు నేను రావణ సంహిత నుండి అద్భుతమైన ధన సంపాదన పెంచుకునే ఉపాయాలు చెప్తాను. ఇది నమ్మకం ఉన్నవారు మాత్రమే చూడండి, నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయకండి. ఎందుకంటే సంపద పెంపొందించుకోవాలి, ఆసక్తి ఉండాలి. సంపద పొందాలన్నా ఆసక్తి ఉండాలి. ఇలా ఉన్నవారు మాత్రమే ఇది చేయండి. అలాగే మీకు ఇది కొంచెం లెంతీ వీడియోనే, ఇది పూర్తిగా చూడటం ప్రయత్నించండి. స్కిప్ చేస్తే మీకు దీంట్లో ఉన్న మంత్రాలు మిస్ అవుతారు, అలాగే పూజా విధానం కూడా మిస్ అవుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇవి చాలా రేరుగా చెప్పే వీడియోలు. ఇవి నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నం చేస్తే వంద అంటే వందకు వంద పర్సెంట్ ఫలితం వస్తుంది. ఇది రావణాసురుడు చెప్పిన పరిహారాలు. సాక్షాత్తు శివభగవానుడే రావణుడికి ఈ పరిహారాలు చెప్పినట్టుగా శాస్త్రం చెప్తుంది. అంటే శివుడు చెప్పిన పరిహారాలే రావణుడు పుస్తక రూపంలో రాశాడు. రావణుడు ఆయుర్వేదంలోను, జ్యోతిష్యంలోను, తంత్ర మంత్ర క్రియ ఉచ్చాటన వాటిల్లో కూడా మంచి పండితుడు, నిష్ణాతుడు. కానీ తనకున్న గ్రహాలన్నింటినీ కంట్రోల్ చేయాలన్న ఉద్దేశంతో చేయటం వల్ల తను నష్టపోయాడు, అంటే అతి వల్ల నష్టపోయాడు. కానీ తను చెప్పిన ప్రయోగాలు మాత్రం ఈ కలికాలంలో అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. మొట్టమొదటిగా ఎవరైనా సరే అదృష్టాన్ని, సంపదని సంపాదించాలనుకునేవారు, చేస్తున్న పనుల్లో అంటే డబ్బు రావాలనుకునేవారు, కష్టపడ్డ డబ్బు రావాలనుకునేవారు ఖచ్చితంగా చేయవలసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? ఉదయాన్నే నిద్ర లేవాలి. అంటే మళ్ళీ క్వశ్చన్ ఉంటుంది, ఉదయాన్నే నిద్రలేవమంటున్నారు, జంతువులు కూడా లేస్తున్నాయి, సంపాదిస్తున్నాయని అడిగేవారు ఉంటారు. అలాంటి వారికి ఇలాంటివి పనిచేయవు. ఇది ఉదయాన్నే నిద్రలేవాలి. రోజువారు మీరు అంటే మనం మలమూత్రాదులు ఇలాంటివి విసర్జించిన తర్వాత మాత్రమే ఈ చెప్పబోయే పరిహారం చేయాలి.
మీరు దగ్గరలో నదిలో కావచ్చు, చెరువులో కావచ్చు, కాలువలో కావచ్చు స్నానం చేయండి. ఇంటి దగ్గరైనా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ తర్వాత ప్రశాంతంగా ఎక్కడ ప్రదేశంలో ఒక మర్రి చెట్టు కింద, అంటే ఒక మర్రి చెట్టు చూసుకోండి. ఆ మర్రి చెట్టు కింద కూర్చొని కింద కూర్చొని ఒక రుద్రాక్ష మాలతో జపం చేయాలి, ఒక మంత్ర జపం చేయాలి. ఈ మంత్రాన్ని మీకు చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. నేను ఈ మంత్రాలను కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మంత్రం వచ్చి ఓం హ్రీం శ్రీం క్లీం ఫలదృశ్యం ధ్వః స్వాహ. మరొకసారి చెప్తాను, ఓం హ్రీం శ్రీం క్లీం ఫలదృశ్యం ధ్వః స్వాహ. ఈ మంత్రాన్ని వరుసగా ఇరవై ఒక్క రోజులు వీలైనన్ని సార్లు జపించాలి. మీరు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజులు జపించిన తర్వాత, అంటే మీకు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఎన్నిసార్లు అని అడుగుతుంటారు. దీనికి ఒక లిమిటేషన్ లేదు, కానీ ట్వంటీ వన్ డేస్ మీరు చెయ్యాలి వీలైనన్ని సార్లు. ఇలా చేస్తే మీరు సంపద పొందడానికి, సంపద వచ్చే మార్గాలని, అవకాశాలని చూడటం ప్రారంభిస్తారు. అంటే డబ్బు వచ్చి పడిపోదు. సంపద రావడానికి మీరు ఎక్కడ సంపద ఉంది, దాన్ని ఎలా మనం పొందాలి, ఎలాంటి అవకాశాలు వస్తాయి అనేదాన్ని మీరు చూడగలుగుతారు. అలాగే ఇప్పుడు ఈ మంత్రాన్ని మీరు చేయటం వల్ల, అలాగే ఇప్పుడు మనం ఇంకొక మంత్రం కూడా చెప్తాను మీకు. సంపాదిస్తున్నారు, సంపాదించినప్పటికీ కూడా అందులో అడ్డంకులు వస్తున్నాయి, దాన్ని ఎలా అధిగమించాలి మీరు? దీనికి మాత్రం మీరు ఒక మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు రెగ్యులర్గా నలభై రోజుల పాటు నిరంతరం జపించాలి. దీనికి కూడా ఇన్ని అంటే ఒక నూట ఎనిమిది వెయ్యి అని లేదు, మీరు రెగ్యులర్గా చేయొచ్చు. ఈ మంత్రం కూడా మీరు సంపదలో వచ్చే అడ్డంకులు తొలగిపోవడానికి చేయటం. ఓం సరస్వతి ఈశ్వరి భగవతి మాత క్రం క్లీం శ్రీం శ్రీం మం ధనం దేహి ఫట్ స్వాహ. మళ్ళీ చెప్తాను, ఓం సరస్వతి ఈశ్వరి భగవతి మాత క్రం క్లీం శ్రీం శ్రీం మం ధనం దేహి ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని కూడా మీరు నలభై రోజుల పాటు నిరంతరం జపించాలి. ఇది మహాలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి తాంత్రిక పరిహారం. ఈ మంత్రాన్ని మీరు క్రమం తప్పకుండా జపించడం వల్ల మీకు సంపదకు సంబంధించిన సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయి. అంటే ఏదైతే అడ్డంకులు వస్తున్నాయో, పని చేస్తున్నాను, రియల్ ఎస్టేట్ చేస్తున్నాను గురువుగారు, వ్యాపారం చేస్తున్న గురువుగారు, ఉద్యోగంలో రావాల్సిన ప్రమోషన్ రావడం గురువుగారు, డబ్బులు రావాలి గురువుగారు, చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం కానీ ఏ వ్యాపారస్తుడైనా ఈ మంత్రాన్ని ఒక జపమాల మీ దగ్గర ఉంచుకొని క్రమం తప్పకుండా జపించండి. ఇప్పుడు ఈ మంత్రం చేయడం వల్ల మీకు లాభం కలుగుతుంది అర్థమైంది కదా. ఇప్పుడు మనం కొన్ని ఈ తాంత్రిక పరిహారాల్లో రాత్రిపూట చేయవలసినవి కూడా కొన్ని ఉంటాయి. మరొకసారి ఈ మంత్రం కూడా చెప్తాను మీకు నేను. ఓం సరస్వతి ఈశ్వరి భగవతి మాత క్రం క్లీం శ్రీం శ్రీం మం ధనం దేహి ఫట్ స్వాహ. ఇప్పుడు మనం కొన్ని సందర్భాల్లో రాత్రిపూట చేయాల్సిన మంత్రాలు కూడా చెప్తూ ఉంటాం. అందులో ముఖ్యంగా అక్షయ తృతీయ, దీపావళి, హోలీ, శివరాత్రి ఇలాంటివి అర్ధరాత్రి పూట కొన్ని మనం చెప్తూ ఉంటాం. వీటిల్లో అద్భుతంగా పనిచేయాలంటే ఇలాంటి సమయాల్లో మనం మంత్రజపం చేస్తే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి సమయంలో ఏ మంత్రం చేస్తే మనకు ఫలితం కలుగుతుందో రావణ సైజ్ చెప్పింది. ఆ మంత్రం కూడా మీకు చెప్తాను. ఈ మంత్రాలన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు వన్ బై వన్ మీరు చూసుకోవచ్చు. మంత్రం వచ్చి ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మి మహాసరస్వతి మమ గృహే ఆగచ్చ ఆగచ్చ హ్రీం ప్రభవం. మరొకసారి చెప్తాను. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మి మహాసరస్వతి మమ గృహే ఆగచ్చ ఆగచ్చ హ్రీం ప్రభవం. ఈ మంత్రాన్ని మీరు ఎలా చేయాలయ్యా అంటే కుంకుమ తీసుకోండి. కుంకుమ తీసుకొని మీరు ఈ ప్రయోగం చేయాలి. ఒక ప్లేట్ మీద ఈ మంత్రాన్ని రాయండి. ఎప్పుడు? అక్షయ తృతీయ, దీపావళి, హోలీ, శివరాత్రి ఇలాంటి సమయంలో రాయడంతో పాటు రుద్రాక్షమాల కానీ తామర గింజల మాల కానీ తీసుకొని ఈ మంత్రాన్ని మీరు జపం చేయండి. దీనికి మరి జపనియమం ఏమన్నా ఉందా అంటే ఏమీ లేదు. ఫలితం మీకు ఆ రోజు మొదలు పెడితే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇది మీరు ప్రతిరోజు చేయవచ్చు. అంటే ఆ రోజు నుంచి ప్రత్యేకంగా దీపావళి రాత్రి చేయటం వల్ల ప్రత్యేకమైన ఫలితం మీకు ఈ మంత్రం ఇస్తుంది. అయితే ఇక్కడ ఎన్నిసార్లు చేయాలి రోజుకి అనే పాయింట్ ఆఫ్ వ్యూ కంటే ఒక రుద్రాక్షమాల నూట ఎనిమిది సార్లు జపించిన మీ భక్తి కనుక కరెక్ట్గా ఉంటే మీకు ఫలితం వచ్చి తీరుతుంది. ఇవన్నీ కూడా రావణ సహితలో ఉన్న అద్భుతమైన మంత్రాలు, అంటే త్వరగా ఫలితాన్ని ఇస్తాయి. అలాగే పర్టికులర్గా దీపావళి రోజు రాత్రి రావణుడు చెప్పిన మాట ఏంటంటే, అన్ని దిశల నుండి కూడా మీకు సంపాదన రావాలి అనుకుంటే మీరు దీపావళి రోజు రాత్రి ఈ మంత్రాన్ని జపం చేస్తే మీ కర్మ ప్రకారం, అంటే మీ పూర్వజన్మ కర్మ ప్రకారం రాత్రి లక్ష్మీదేవి పూర్తిగా మీ మనసు పూర్తిగా పూజ చేస్తే ఆమె వచ్చి మీకు కూర్చుంటుంది అని రావణుడు చెప్పాడు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇంకొక మీకు ఇంకొక మంత్రం కూడా చెప్తాను. మనం రోజు ఉదయం నిద్రలేస్తాం. నిద్రలేచిన తర్వాత అంటే మంచం దిగే ముందు ప్రతిరోజు కూడా నిద్రపోయి నిద్రలేచే ముందు ఈ మంత్రాన్ని చేయమని చెప్పాడు. ఓం నమో భగవతి పద్మ పద్మావతి ఉం హ్రీం ఉం ఉం పూర్వాయ దక్షిణాయ ఉత్తరాయ ఆష్ పూర్ణాయ సర్వజన వస్య కురు కురు స్వాహ. ఈ మంత్రం ఉదయాన్నే మంచం దిగే ముందు మీరు మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఈ మంత్ర జపం చేస్తే మీకు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని మంత్రం అంటే మంచం దిగకముందే మంత్రం మంచం మీద కూర్చొని చేయొచ్చు. ఇక్కడ కొంతమందికి అనుమానాలు ఉంటాయి, ఈ మంత్రాలకి గురుపదేశం అవసరమా? వీటికి అవసరం లేదు. ఇవి మీరు ప్రయత్నపూర్వకంగా చేయొచ్చు. ఈ మంత్ర జపం తర్వాత మీరు అన్ని దిశల్లో మీరు అంటే మనకి దిశలు అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, అలాగే ఈశాన్యం, వాయువ్యం, నైరుతి, ఆగ్నేయం, ఊర్ధ్వము, అది అంటే అధోలోకం అంటే పైకి కింద కూడా గాలిని ఉఫ్ అని ఊదాలి. ఇది మంత్రజపం పూర్తయిన తర్వాత ఇలా చేస్తే మీకు మీ జీవితంలో సంపద వర్షం కురుస్తుంది అని రావణుడు చెప్పడం జరిగింది. మంత్రం మరొకసారి చెప్తాను. ఓం నమో భగవతి పద్మ పద్మావతి ఉం హ్రీం ఉం ఉం పూరయ పూర్వాయ దక్షిణాయ ఉత్తరాయ అష్ పూరాయ. అంటే ఇక్కడ మళ్ళీ గుర్తుంచుకోండి, మంత్రాలు మనకి సర్గలు, ఒత్తులు, పొల్లులు ఉన్నప్పుడు మంత్ర జపం నేను చెప్తున్నప్పుడు కొంత మీకు ఈ వీడియోలో సెల్ ఫోన్తో రికార్డ్ చేస్తున్నాం కాబట్టి బయట సౌండ్ల వల్ల కొంత అటు ఇటుగా ఉంటుంది. కాబట్టి నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మంత్రం మరొక చెప్తాను. ఓం నమో భగవతి పద్మ పద్మావతి ఉం హ్రీం ఉం ఉం పూర్వాయ దక్షిణాయ ఉత్తరాయ అష్ పూర్ణాయ సర్వజన వస్య కురు కురు స్వాహ. ఇది సంపదని వర్షంలా కురిపిస్తుంది. అలాగే ఇంకొక మంత్రం కూడా చెప్పడం జరిగింది. ఇది కుబేరుడు గురించి చెప్పాడు ఆయన. అంటే సంపద కుబేరుడు ఇవ్వాలంటే ఈ మంత్రాన్ని మనం ఖచ్చితంగా చేయాలి. మీరు ఐశ్వర్య కుబేరుడి అనుగ్రహాన్ని పొందాలనుకున్నప్పుడు క్రమం తప్పకుండా ప్రతిరోజు ఈ మంత్రాన్ని చేయమని చెప్పాడు. ఎలా అంటే ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతియే ధన్ ధాన్య సమృద్ధిమే దేహి ధాపయ స్వాహ. ఈ మంత్రాన్ని కూడా మీరు ఎవరికైతే కుబేరుడి యొక్క అనుగ్రహం కలగాలనుకుంటారో వారు తప్పకుండా చేయమని రావణుడు చెప్పాడు. అలాగే ఇంకొకటి, ఈ సాధనని అత్యంత అద్భుతంగా ఫలితం రావాలంటే ఏం చేయాలో కూడా చెప్పాడు. ఈ మంత్రజపం చేస్తున్నప్పుడు మీరు లక్ష్మీ గవ్వ అని దొరుకుతుంది, అంటే పసుపు కలర్లో ఉండే గవ్వలు. ఈ గవ్వని మీ దగ్గర ఉంచుకోండి. ఈ మంత్రాన్ని మీరు వరుసగా మూడు నెలలు ప్రతిరోజు నిరంతరం జపిస్తే ఆ మంత్రజప శక్తి వల్ల ఆ లక్ష్మీ గవ్వ లక్ష్మీలా మారుతుంది. అది మీరు ఎక్కడైనా జాగ్రత్తగా దాచుకోండి. ఇలా దాచుకోవడం వల్ల మీకు విపరీతమైన ధన సంపద పెరుగుతుంది. మూడు నెలలు రెగ్యులర్గా చేయాలి గురువుగారు, చేయాలి. మధ్యలో గ్యాప్ వస్తే మళ్ళీ మూడు నెలలు చేయాలి. అలా చేయలేని వారు చేయకండి. అంటే నేను ఊరే ఊరు వెళ్తున్నాను గురువుగారు, ఎక్కడైనా చేసుకోవచ్చు, రెగ్యులర్గా చేయాలి, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు అలాగే రావణుడు డబ్బుతో పాటు ఆకర్షణ పెరగడానికి, మీరు ఆకర్షింపబడే విధంగా ఉండడానికి ఒక మంత్రం చెప్పాడు. అది కూడా ఎలా చేయాలి, అది ఏం చేస్తే అవుతుందో కూడా చెప్తాను. మీరు ఎవరైనా సరే సమాజంలో రాజకీయ నాయకులుగా ఉన్నవారు, ఆఫీసులో పనిచేసేవారు, అంటే చూడు వ్యాపారం చేసేవారు, మీ చుట్టూ ఉన్నవారు వ్యక్తులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అందరిలో మీరు ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారాలనుకుంటే మీరు ఈ చిన్న పరిహారం చేయండి. దీనికి బిల్వ ఆకులు కావాలి, మారేడు ఆకులు. ఏం చేస్తారంటే మారేడు ఆకుల్ని పేస్ట్గా చేసి మేకపాలలో కలిపి మీరు బొట్టుగా పెట్టుకోవాలి. ఇలా మీరు చేస్తూ ఉంటే మీకు విపరీతమైన ఆకర్షణ పెరుగుతుంది. మారేడు ఆకులు దొరకని వాళ్ళు నిమ్మకాయ, అందుట్లో నాటు నిమ్మకాయలు దొరుకుతాయి. దీన్ని మనకి కాస్త నిమ్మకాయ ఎలా ఉంటుందంటే నున్నగా కాకుండా కాస్త గర్గర్గా ఉంటుంది. ఆ నిమ్మకాయ దాన్నైనా సరే నిమ్మకాయ కట్ చేసి మేకపాలలో కలిపి ఇది చేసుకోవాలి. ఒకటి బిల్వాకులు మారేడాకులతో కానీ నిమ్మకాయ ఆకులతో కానీ చేయాలి. ఇది మీలో ఆకర్షణ స్థితిని విపరీతంగా పెంచుతుంది. ప్రయత్నం చేసి ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఇది చేస్తూ ఉంటాం, చాలామంది ఇది వాడుతున్నారు, మంచి ఫలితాన్ని కలిగింది. అలాగే మంచి స్థితిమంతులు కావాలి, అలాగే సమాజంలో హోదా పెరగాలి, ప్రజలు అందరూ కూడా మిమ్మల్ని అంటే గౌరవించాలి అనుకునే వారికి ఒక చక్కని ఉపాయం కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే మనకి ఉత్తరేణి గింజలు దొరుకుతాయి. చాలా వీడియోలో చెప్పాను, మన వీడియోలో చాలా అట్లా చెప్పాను. ఉత్తరేణి గింజలు తెచ్చుకొని మేకపాలతో కలిపి చక్కగా పేస్ట్లా తయారు చేసుకొని మీరు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత నుదుటి పైన రాసుకోండి. ఇలా చేయటం వల్ల మీ హోదా పెరుగుతుంది, అలాగే ప్రజలలో మీకు గౌరవ అభిమానాలు కూడా పెరుగుతాయి. అలాగే ఇంకొక తేలికైన ఉపాయం కూడా ఇందులో చెప్తాను ఇలాంటి విషయం మీదే. అంటే సమాజంలో గౌరవము ఆధిపత్యం కూడా పెరగాలనుకునే వారికి ఈ ఉపాయం. తెల్ల ఆవు పాలలో తెల్లటి పువ్వులు, అందులో ఈ తెల్లటి పువ్వులు అంటే ఏది పడితే అది కలపమాకండి. తేలికైంది ఏంటంటే మనకి తెల్ల గన్నేరు పువ్వులు కానీ, లేదా ఇంకా అద్భుతంగా పనిచేయాలనుకుంటే మనకి ఈ తెలుపులో రెగ్యులర్గా దొరికే పువ్వుల్లో సువాసన వచ్చే పువ్వులు సన్నజాజి, విరజాజి ఇలాంటి వాటితో కానీ, అలాగే మనం అర్క అంటాం, జిల్లేడు, తెల్ల జిల్లేడు తెల్ల జిల్లేడు అయితే వెదిరే లేదు, కానీ తెల్ల జిల్లేడు కొంతమంది కెమికలైజేషన్ ఉంటుంది కాబట్టి భయపడతారు, యాసిడ్ ఉంటుంది కాబట్టి. ఈ తెల్లటి ఆవు పాలలో కలిపి నుదుటిన బొట్టుగా పెట్టుకుంటే మీకు సమాజంలో ఆధిపత్యం పెరుగుతుంది, రాజకీయంగా గుర్తింపు లభిస్తుంది. అలాగే ఇంకా తేలికని చెప్తాను, రావణుడు చెప్పింది ఇది కూడా, దుర్వగడ్డి అంటే గరక గడ్డి అంటాం. ఈ గర గరక గడ్డిని కూడా తెల్ల ఆవు పాలు, ఆవు తెల్లగా ఉండాలి, మచ్చలు ఉండకూడదు, తెల్ల ఆవు పాలు కలిపి పేస్ట్లా చేసుకొని మీ నుదుటిపైన కనుక బొట్టుగా పెట్టుకుంటే ప్రతి ప్రయత్నంలో విజయాన్ని పొందుతారు. జంతువులకు ఉండే శక్తులు కూడా రావణుడు బాగా చెప్పడం జరిగింది. ఇది మీరు విశ్వాసంతో చేస్తే ఆకర్షణ, ధన సంపద ఇవన్నీ కూడా మీకు అద్భుతంగా పెరుగుతాయి. ఇది నమ్మి చెయ్యండి, నమ్మకుండా ప్రయత్నం చేయొద్దు. ఇలాంటి దొరకలేదనుకున్న గురువుగారు మాకంటే చేయమాకండి, ప్రయత్నం చేయకండి. దొరికిన వారు మాత్రమే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీరు ఇందులో చెప్పిన పరిహారాలు, మంత్రాలు మీకు ఉన్న సమస్య బట్టి చేయటం కాదు, ఎవరైనా చేయవచ్చు. ఇక్కడ నియమ నిబంధనల గురించి చెప్తాను. నియమ నిబంధనలు ఏంటంటే, నెలసరి ఉన్నప్పుడు మంత్రజపం చేయకండి. అలాగే ఎవరైనా మరణించి ఉన్నప్పుడు ఇది చేయకండి, అంటే దినం అవ్వకుండా చేయకండి. ఇవి ఒక రెగ్యులర్ ప్రాక్టీస్ కాబట్టి ప్రతిరోజు ప్రయత్నం చేస్తే అద్భుతమైన ఫలితం పొంది తీరుతారు. ఇది రావణ సంహితలో ఉన్న మీకు తేలిగ్గా ఉపాయాలు. ఇంకా ముందు ముందు మీకు చాలా చెప్తాను. అలాగే మీకు నా విన్నపం ఏంటంటే, ఈ వీడియో చూసిన వారు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఎక్కువ మంది చూస్తారు. అలాగే మీ గ్రూపుల్లోనూ మీ శ్రేయోభిలాషులకి, మీ కుటుంబ సభ్యులకి ఈ తేలికైన ఉపాయాల్ని, ఈ మంత్రాలని షేర్ చేయండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి ఇవి చేసుకోవచ్చు. ఓకే మిత్రులారా, మంత్రాలు కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఖచ్చితంగా వాటిని కూడా పాటించడం ప్రయత్నించండి. అలాగే ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫేస్బుక్లో, ట్విట్టర్లో, అలాగే గ్రూప్లో. కొంతమంది అడిగారు, గురువుగారు మీతో మాట్లాడాలి, జాతక పరిశీలన, వీడియో డిస్క్రిప్షన్ నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. తాంత్రిక వస్తువులు ఇలాంటివి కావాలనుకునే వారు కూడా కాంటాక్ట్ చేయవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.